ఏనుగు బతికిన ఒకటే అన్నట్టు కటకటాలను రైడ్ గారు వేలు కోసం ట్రై చేద్దామంటే ఈ రోజు హాలిడే అయిపోయింది అదేమిటి తెల్ల చీర ఎదురు వచ్చినట్టు తలాలా పక్కన తిప్పుకున్నావు నువ్వు వేసుకున్న బట్టలు నా కళ్ళకు అలాగే కనిపిస్తున్నాయి ఎలా కనిపించినా పర్వాలేదులే నేను మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ అవుతున్నాను సంతోషం అనవేర్యం నన్నున్నా పర్వాలేదు కానీ ఆ గుడివాడ రౌడీకి ఎదురెళ్తే ఎదురు పదలో పడ్డట్టే నువ్వు ఎదురొచ్చినప్పుడే అనుకున్నా ఇలాంటి తప్పుడు సలహాలు ఇవ్వస్తావని గోండాజానికి లా పై పడదరా పిచ్చి కొడక ఈ సంగతి మీ రౌడీలకు చెప్పు ప్రాసిక్యూటర్ గారు ఏం చేస్తున్నారు మీరు రెండు నిమిషాలు మౌనం పాటించాం ఎవరు పోయారు మన జిల్లా పరువు చచ్చిపోయింది ఎవరాన్నారు ఒక జిల్లా కలెక్టర్ గారిని చేసుకున్న దౌర్భాగ్యపు కేసు విచారణకు వచ్చే ముందు సంతాప సూచకంగా రెండు నిమిషాలు మౌనం పాటించాను కేసు విచారణ ప్రారంభం కాకముందే మౌనాలు సంతాపాలు అంటూ రాయుడు గారు నేరం చేశారు అని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు గారు గారు ప్రాసిక్యూటర్ అసలు కేసు వివరించండి ఆనందంగా వివరించడానికి ఇది ప్రజాస్వామ్యానికి లభించిన విజయం కాదు యువరానర్ ఇటు ప్రజలకు అటు ప్రభుత్వానికి ముఖ్యంగా అది ఫస్ట్ లేడీ ఆఫ్ ది డిస్టిక్ శ్రీమతి లలితా దేవి గారికి జరిగిన ఘోరమైన అవమానం ఈ గుడివాడ రాయుడు గారు సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారి మీద చేయి చేసుకున్నారు అబద్ధం నాకేం తెలియదు గుడివాడ అబద్ధాలు అంటే నీ కమాన కట్టలు విరిగిపోతాడు అతను చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నాడు వెంటనే కోర్టులో నుంచి బయటికి పంపించండి అంతేలేండి ఇది అన్యాయం అనగానే న్యాయస్థానం నుంచి బయట కానీ జడ్జి గారు వాడికి శిక్ష పడకుండా మీరు వదిలేస్తే మాత్రం బండి పెంచు వాడికి కతి మీ పేరు గుడివాడ రాయుడు అతను గుడివాడ రౌడీ అంటున్నాడేమిటి అచ్చు తప్పు నోరు తెరక్క ఈ నెల పదహారో తేదీన మీరు కలెక్టర్ ఆఫీస్ ఎందుకని ఈ ఎస్పీ గారు మా లారీ డ్రైవర్ ని దారుణంగా లాకప్ లో చంపేస్తే నేను సత్యాగ్రహం చేస్తున్నాను ఆ కలెక్టర్ గారు వచ్చి ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చి వెళ్లారు ఎస్పీ గారు నా పార్టీ కార్యకర్తలందరి మీద కాల్పులు జరిపారు ఆ దారుణాన్ని చూడలేక ఇదక న్యాయమని అడగడానికి వెళ్ళాను మీరు కలెక్టర్ గారిని చూడడానికి ముందుగా అనుమతి తీసుకున్నారా లేదు మరి ఎలా మీట్ అయ్యారు ఆవిడే బయటకు వచ్చారు ఏది మీరు వెళ్ళగానే అవును మీరు ఈ రాష్ట్రానికి మంత్ర ముఖ్యమంత్రా ఆవిడే స్వయంగా వచ్చి మిమ్మల్ని మీట్ కావడానికి అటు జవాబు చెప్పాలి గారు మా ని భయపెడుతున్నారు మీ క్లయింట్ పాలు తాగే పసిపెడ్డేం కాదు నెత్తురు తాగే పచ్చి రౌడీ గౌరవీనా ఓ జిల్లా కలెక్టర్న వాడు రౌడీ కాక పెద్ద మనిషి అవుతాడా కొట్టినట్టు ఇంకా రుజువు కాలేదుగా పీపీ గారు యువరానర్ ఒక జిల్లాకు అధికారిని అతను నా మీద కే చేసుకున్నాడని చెప్పినా నమ్మలేకపోతున్నారా నమ్మడానికి సాక్ష్యం కావాలి కదమ్మా ఒక రౌడీకి ఎదురుగా సాక్ష్యం చెప్పే ధైర్యం ప్రజలకే ఉంటే రౌడీ అనే పదం డిక్షనరీ నుంచి ఎప్పుడో వెళ్ళిపోయింది ఈ రోజున కలెక్ట్ కదా కథ కొట్టిందనుకుంటే రేపు ఏ గాంధీ గారి విగ్రహం ఉందో మిమ్మల్ని వాట్ ఐమ్ సారీ ఐమ్ సారీ యువ ఇట్స్ ఆల్ రైట్ కంటిన్యూ ఆనర్ తన భర్త లాకప్ లో హత్య చేసిన నేరస్తుడుగా ఎక్కడ దొరికిపోతాడో అన్న భయం చేతే కలెక్టర్ గారు శాంతియుతంగా సత్యాగ్రహం చేస్తున్న రాయుడు గారి కార్యకర్తల మీద కాల్పులు జరిపించారు ఒంటి మీద నల్లకోట వేసుకొని ఇట్లా మాట్లాడడానికి సిగ్గు లేదు సిగ్గుపడాల్సింది మీరు ఎస్పీ గారు పెళ్ళానికి సెల్యూట్ కొడుతున్నందుకు పెళ్ళాన్ని వెనకేసుకొస్తున్నందుకు మీరు సుఖపడాలి ఇంత అధికారంలో ఉంటూ కూడా ఆరంగి వ్యవహాల ప్రవర్తిస్తున్నందుకు మీరు సుఖపడాలి ఈ ఎస్పీ గారికి ఎంతటి ఆవేశము అహంకారం ఉన్నాయో ప్రత్యక్షంగా మీరే చూశారుగా ఇది న్యాయవా అని అడగడానికి వెళ్ళిన రాయుడు గారిని లారీ డ్రైవర్ బాలముల్లి వెనక్కి నెట్టేస్తే తూలి పడబోతూ కలెక్టర్ గా భుజం మీద చేసి నిలదొక్కున్నారు అంతే దీనికి మహాభారతంలో పురుక్షేత్రవంత రాద్ధాంతాన్ని సృష్టించారు ఈ దంపతులు నిజానికి ఇప్పుడు శిక్ష పడాల్సింది ఎస్పీ గారికే గాని రాయుడు గారికి కాదు అని సవినయంగా విన్నవించుకుంటున్నాను కలెక్టర్ గారిని గుడివాడ రాయుడు గారు కొట్టినట్లు ప్రాసిక్యూషన్ వారు సరైన సాక్ష్యాధారాలతో నిరూపించలేకపోయారు ఈ కారణంగా గుడివాడ రాయుడు గారు నిర్దోషి అని తీర్పు ఇవ్వటమైనది ఇంట్రాగేషన్ లో ఉన్న ఓ వ్యక్తి మరణానికి కారణమైన ఎస్పీని వెంటనే సస్పెండ్ చేయమని పోలీస్ డిపార్ట్మెంట్ కి ఉత్తర్వులు జారీ చేయటమైనది సంతాపంతో ప్రారంభించిన ఈ కేసుని సంతోషకర